ఈరోజు మనము వాటర్ కంటెంట్ బాగా ఉన్న ఇంకొక ఫ్రూట్, ఇంకొక ఫలం ఏంటంటే షుగర్ కేన్ జ్యూస్, చెరుకు రసం. చెరుకు రసంలో ఉన్న బెనిఫిట్స్ ఏంది, అది తాగటం వల్ల ఏమవుతుందో మనం చూద్దాము. చాలామంది కూల్ డ్రింక్స్ వైపు మనం వెళ్తాము, మాజా అని లిమ్కా అని, అవి శరీరానికి అనారోగ్యం తీసుకొస్తుంది. షుగర్ లేని వారికి షుగర్ వస్తుంది కూల్ డ్రింక్స్ తాగటం వల్ల. షుగర్ ఉన్న వారికి షుగర్ పెరిగిపోతుంది. కూల్ డ్రింక్స్ చాలా డేంజర్. మీ పిల్లలకు కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఎవరికి కూడా అది కూల్ డ్రింక్స్ ఇవ్వకూడదు, చాలా డేంజర్ అది. ఒక ఫ్రూటు జ్యూస్ మనము పెడితే సాయంత్రం వరకు దిగిపోతుంది, సాయంత్రం వరకు పాడైపోతుంది. అదే కూల్ డ్రింక్స్ ఏం దిగదు, అట్లనే ఉంటుంది. నెల నెలలు పెట్టినా కానీ అది పాడవకుండా ఉంటుంది. ఎందుకు పాడవదు అంటే దాంట్లో కెమికల్స్ వేస్తారు. ఆ కెమికల్స్ ఏం చేస్తుంది అంటే ఆ కూల్ డ్రింక్స్ని పాడవకుండా చేస్తుంది. అదే కెమికల్ బాడీలో వెళ్ళి మనం తాగటం వల్ల తలనొప్పి రావటం, నడుము నొప్పి రావటం, తర్వాత కడుపులో నొప్పి రావటం, ఇవన్నీ కూడా జరుగుతుంది. మళ్ళీ మనం హాస్పిటల్కి పోయి అక్కడ డబ్బు సమర్పించుకుంటాం. ఇదంతా పెద్ద మాఫియా అన్నమాట. కాబట్టి దయచేసి మీరు కూల్ డ్రింక్స్ తాగకూడదు. దేవుడు మనకి న్యాచురల్గా ఒక కూల్ డ్రింక్ ఇచ్చిండు, అదేంటంటే చెరుకు రసం. చెరుకు రసం తాగటం వల్ల ఏమవుతుందో మనము చూద్దాం. ఎందుకంటే మీకు వీటిని అన్నిటి మీద అవగాహన రావాలి. ఏది తినాలి ఏది తినకూడదో కూడా మీరు తెలుసుకోవాలి. తెలుసుకుంటే ఏమవుతుందంటే మీరే బలపడతారు, బాగుపడతారు. రైట్, మనము చూద్దాము. చెరుకు రసం తాగటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందులో ఏంది అంటే ఫేస్ మీద మొటిమలు ఎవరికైతే వస్తూ ఉంటుందో ఆ మొటిమలు అన్నీ కూడా చెరుకు రసం తరచుగా తాగటం వల్ల తగ్గిపోతుంది. మొటిమలు రావటం అదేం తప్పేమీ కాదు. హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతూ ఉన్నప్పుడు అది బాడీ లోపల నుంచి వస్తుంది ఫేస్లో మొటిమ. దాన్ని మనం ఏం చేయకూడదు, అది వచ్చి తగ్గిపోతుంది. దాన్ని మనం గెలికామంటే డిస్టర్బ్ చేస్తే ఇంకెక్కువ అయిపోతుంది. అయితే న్యాచురల్గా మొటిమలు తగ్గిపోవటానికి మనము చెరుకు రసం తాగొచ్చు, చాలా మంచిది. తర్వాత చెరుకు రసం వల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మన గోర్లు, దాని తర్వాత మన హెయిర్, మన జుట్టు చాలా హెల్తీగా పెడుతుంది అన్నమాట. మనము మన జుట్టు రాలిపోవద్దు అని చెప్పి షాంపూ పెడతాము, లేకపోతే రకరకాల నూనెలు పెడతాము. దానివల్ల పెద్ద పని కాదు. మన బాడీలో స్కిన్ మంచిగా ఉండాలన్నా, హెయిర్స్ మంచిగా ఉండాలన్నా పైన పైన దాన్ని అప్లై చేస్తే కాదు, లోపల నుంచి అప్లై చేయాలి. అంటే లోపల ఏదో ఒకటి మనం తీసుకోవాలి. ఏదైనా మంచి ఫుడ్, ఫ్రూట్ మనం తీసుకున్నప్పుడు లోపల నుంచి బయటికి అందం అనేది వస్తుంది. కాబట్టి నెయిల్స్, హెయిర్ లాస్ పోవాలి అంటే చెరుకు రసం మనము తాగొచ్చు. తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏంటంటే బాడీలో ఉన్న విషపూరితమైన ఏవైతే గ్యాస్, కెమికల్స్ ఉన్నాయో ఇవన్నీ టాక్సిన్స్ అంటారు. ఈ టాక్సిన్స్ మొత్తం కూడా ఈ చెరుకు రసం తీసేస్తుంది. ఎవరికైనా జ్వరం వచ్చినప్పుడు, జలుబు అయినప్పుడు, లేకపోతే మోషన్స్ అవుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి అంటే ఈ చెరుకు రసం తాగిపియాలి పిల్లలకి మనం కానీ. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. జ్వరం వల్ల వచ్చిన నీరసము, ఇబ్బందులు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఆ తర్వాత మనకి వెంటనే మంచి నిద్ర, మంచి బలం వస్తుంది చెరుకు రసము మనము తాగినప్పుడు. చెరుకు రసము అనేది ఒక ఎనర్జీ బూస్టర్ అన్నమాట. మనకి మంచిగా బలము వస్తుంది. నీరసమైనప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, జ్వరం వచ్చినప్పుడు బాగా నీరసపోతాం. అయితే ఈ నీరసపోయిన టైంలో మనము ఈ చెరుకు రసం తాగినప్పుడు వెంటనే మనకి ఎనర్జీ వస్తుంది. దాని తర్వాత పసకలు, కామెర్లు, జాండీస్, వైట్ జాండీస్ కావచ్చు, ఎల్లో జాండీస్ కావచ్చు. ఈ జాండీస్ వచ్చినప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే చెరుకు రసం తాగాలి. తర్వాత చెరుకు గడ్డలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వాళ్ళకి ఇవ్వాలి. ఆ పేషెంట్ ఏం చేయాలంటే ఆ చెరుకు గడ్డలు చిన్న చిన్న పీసెస్ ఏం చేయాలంటే బాగా నమలాలి. నమిలి ఆ పిప్పి అంతా పడేసేయాలి. ఆ పండ్ల ద్వారా జాండీసు తగ్గిపోతుంది అన్నమాట. తర్వాత నోట్లో వచ్చే బ్యాడ్ స్మెల్, కొంతమందికి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అది కడుపులో స్ప్లీన్ వల్ల వస్తూ ఉంటుంది. ఆ బ్యాడ్ స్మెల్, తర్వాత పంటి నొప్పి, పండ్లలో పురుగు రావటం, ఇదంతా కూడా ఈ చెరుకు రసం వల్ల తగ్గిపోతుంది. దాని తర్వాత రోగ నిరోధక శక్తిని పెంచుతుంది చెరుకు రసం. అంటే చెరుకు రసం తాగటం వల్ల బాడీలో రోగ రాకుండా కాపాడే ఒక శక్తి దేవుడు పెట్టాడు మన బాడీలో. అది బాగా డెవలప్మెంట్ అయ్యి ఏం చేస్తుంది అంటే రోగం రాకుండా కాపాడుతుంది. అందుకే అప్పుడప్పుడు చెరుకు రసం దొరికితే తాగండి. దాని తర్వాత స్కిన్ హెల్త్, ఏ స్కిన్ ప్రాబ్లం అయినా ఉండని, ఎలర్జీస్ అన్ని వాటర్ ఫ్రూట్స్ ఈ స్కిన్ ఎలర్జీని తీసేస్తుంది. మీరు ఊరికే ట్యాబ్లెట్లు ఆయింట్మెంట్ దాని జోలికి పోకండి. అప్పుడప్పుడు చెరుకు రసము, నిమ్మకాయ నీళ్ళు అయితే ప్రతిరోజు తాగొచ్చు. ఇట్లా తాగితే స్కిన్ హెల్త్ మంచిగా అవుతుంది. తర్వాత క్యాన్సర్ పేషెంట్కి ఈ షుగర్ కేన్ అనేది ఒక వరం లెక్క చెప్పొచ్చు. క్యాన్సర్ ఉన్న వారికి ఈ షుగర్ కేన్ జ్యూస్ ఇవ్వటం వల్ల ఆ షుగర్లో దాంట్లో ఉన్న ఏదైతే సక్రోస్ అంటారు, అదేం చేస్తుంది అంటే క్యాన్సర్తో ఫైట్ చేసి ఆ కణాలు డెవలప్మెంట్ కాకుండా చేస్తుంది. మనం ముందు నుంచే షుగర్ కేను చెరుకు రసం తాగుతుంటే క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా 100% తగ్గిపోతాయి. దాని తర్వాత షుగర్ కేన్ జ్యూస్ తాగటం వల్ల ఏమవుతుందంటే వెయిట్ లాస్ బాగా అవుతారు. ఇప్పుడు మనకు కనిపించే హీరో హీరోయిన్స్ వాళ్ళంత స్లిమ్గా ఉండడానికి, అంత ఆరోగ్యంగా ఉండడానికి ఈ షుగర్ కేన్ జ్యూసు, నిమ్మకాయ నీళ్ళు ఇవే తాగుతారు. దాని తర్వాత మాంసము, తర్వాత ఎముక, వాటికి ఏమైతుందంటే బాగా పుష్టి కలిగి అవి డ్యామేజ్ కాకుండా ఈ షుగర్ కేన్ జ్యూసు కాపాడుతుంది. తర్వాత లివర్లో వచ్చే ప్రాబ్లమ్స్, తర్వాత హార్ట్లో వచ్చే ప్రాబ్లమ్స్, హార్ట్ అటాక్, హార్ట్లో స్టంట్ వేయటం, హార్ట్లో గుండెలో నొప్పి రావటం, దడదడ ఉండటము, బాగా ఒంట్లో చెమటలు రావటం, ఇదంతా కూడా చెరుకు రసం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. చెరుకు రసం తీసేస్తుంది అన్నమాట. తర్వాత కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు పెరుగుతున్నాయి, ఈ చెరుకు రసం తరచుగా తాగటం వల్ల ఆ రాళ్ళను తగ్గిస్తాయి, రాళ్ళు పెరగకుండా కూడా చేస్తాయి. చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఈ చెరుకు రసాన్ని తీసుకోండి. తర్వాత ఈ చెరుకు రసం ఏం చేస్తుంది అంటే దీంట్లో షుగర్ ఉండదు, కానీ షుగర్ కేన్కి ఇది బ్యాలెన్స్ చేస్తుంది. చెరుకు రసం తాగటం వల్ల షుగర్ ఏం డెవలప్మెంట్ కాదు, ఎందుకంటే దాంట్లో షుగర్ని పెంచే తత్వం ఉండదు, దాంట్లో సక్రోస్ ఉంటుంది. సక్రోస్ అనే ఒక కెమికల్ మన బాడీకి చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ కూడా ఈ షుగర్ కేన్ జ్యూస్ తాగొచ్చు, వాళ్ళ హెల్త్ మంచిగా ఉంటుంది. దాని తర్వాత కిడ్నీలో వచ్చే ప్రాబ్లమ్స్, యూరినరీ ప్రాబ్లమ్స్, గర్భసంచి ప్రాబ్లమ్స్, యూరిన్లో ఇన్ఫెక్షన్ అయింది, లేకపోతే యూరిన్లో మంట వస్తుంది, దురద వస్తుంది, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఒక రెగ్యులర్గా 10 రోజులు రోజు ఒక గ్లాస్ చెరుకు రసం తాగితే మొత్తం తగ్గిపోతుంది, ఏముండదు. దాని తర్వాత గొంతు నొప్పి, జలుబు, దాని తర్వాత బాగా ముక్కు కారటము, వీక్నెస్ రావటం, ఇట్లాంటి వాళ్ళు షుగర్ కేన్ జ్యూస్ తాగినప్పుడు అవన్నీ కూడా తగ్గిపోతుంది. దాని తర్వాత ఇంకొక బెనిఫిట్ ఏంది అని అంటే మనం తినే ఆహారం బాగా డైజెస్ట్ చేస్తుంది. ఆ తర్వాత తినే ఫుడ్ వల్ల మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ కాకుండా, ఎలాంటి ఇబ్బంది కాకుండా మనల్ని కాపాడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ షుగర్ కేన్ జ్యూస్ అప్పుడప్పుడు తీసుకోండి. గ్లాసు 10 రూపాయలు 20 రూపాయలు ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఒక రోజుకు ఒక గ్లాసు మనం తాగితే కూడా చాలా లాభం ఉంటుంది. చాలా అంటే చాలా. ఇట్లాంటి తాగి మనము మన ఆరోగ్యాన్ని మనము కాపాడుకోవాలి. ఇవన్నీ చాలా చీప్లో దొరుకుతాయి. ఇప్పుడు ఒక స్ప్రైట్ బాటిల్ 20 రూపాయలకి వస్తుంది. దానివల్ల కొన్ని కొన్ని వేల <clears throat> రూపాయల నష్టం అనేది జరుగుతుంటుంది. అదే ఒక 20 రూపాయలు మనం షుగర్ కేన్ జ్యూస్ మనం తాగితే మన ఆరోగ్యం బెస్ట్. పోనీ ఆ 20 రూపాయలు జ్యూసు దాని బదులు ఆ చెరుకు గడ్డలు ఇస్తే అది 10 రూపాయలకే వస్తుంది పీసెస్. అది అప్పుడప్పుడు టైంపాస్కి పీసెస్ నోట్లో వేసుకొని నమిలి అందులో ఉన్న రసం అంతా మనం పీల్చేస్తే చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే మనం తినే ఫుడ్ వల్ల, ఆహారం వల్ల మనకేం దొరుకుతలేదు. ఒకవేళ ఆహారం వల్ల మనకు అన్నీ దొరుకుతుంటే మనకెందుకు రోగాలు వస్తున్నాయి? మనం ఎందుకు హాస్పిటల్ పోయి సమర్పించుకుంటున్నాం? ఇలాంటి జ్యూసులు ప్రకృతి నుంచి మనకి దేవుడు ఇప్పించాడు. మనం ప్రకృతిలో పుట్టాము, ప్రకృతిలో మనం నివసిస్తున్నాము. కాబట్టి ఆ ప్రకృతి ఇస్తున్న ఫలాలను మనము ఆస్వాదించాలి. వీటి వల్ల ఏమవుతుందంటే మన ఆరోగ్యం బాగుంటుంది. మీరేంది బ్రదర్, మీరు పాస్టర్ కదా, మీరు బైబిల్ వాక్యం చెప్పాలి, ఇదెందుకు చెప్తారు అని అంటారు. ఇప్పుడు నేను ఎంత వాక్యం చెప్పినా మీకు హెల్త్ మంచిగా లేకపోతే నేను చెప్పింది వేస్ట్ అయిపోతుంది. ఫస్ట్ హెల్త్ని మనము కాపాడుకోవాలి. చాలా ఘోరంగా ఉంటుంది. ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ ఇప్పుడు ఏముండదు. ఇప్పుడు మనం అందరం కూడా కాన్ఫరెన్స్లో మ్యాక్సిమం అందరూ కూడా ఏజ్ తక్కువ వాళ్ళు ఉన్నాము. మనకి ఇప్పుడు బాగానే ఉంటుంది. కొంచెం ఏజ్ ఎక్కువ అయిపోయిన తర్వాత 40 years 50 years వచ్చిన తర్వాత చాలా కష్టం వస్తుంది. అన్ని ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. కండ్లలో కంటి పూత అని చెప్పి వస్తుంది, నరాల బలహీనత అని వస్తుంది, రాత్రులు నిద్ర లేని ఇవన్నీ ఎన్నో వచ్చేస్తాయి. అవన్నీ రాకుండా కాపాడుకోవటానికి, అప్పటి వరకు కూడా మనం ఆరోగ్యంగా ఉండటానికి మనం అప్పుడప్పుడు ఇట్లాంటి ఫ్రూట్స్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, మనం తీసుకోవటం చాలా ఇంపార్టెంట్. వీటి వల్ల నష్టం ఏమీ లేదు, కానీ లాభమే ఎక్కువ ఉంది. ఎప్పుడో ఒకసారి కాకుండా తరచుగా మనం తీసుకోవటం. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇవి తీసుకుంటే నీకు ఇంత లాభం ఉంటుంది, ఇవి తీసుకుంటే నీ హెల్త్ ఇట్లా అవుతుంది. ఇలాంటివి మనం తాగకుండా, ఇలాంటివి మనం తినకుండా మనం ప్రభా నాకు ఆరోగ్యం బాగా కావాలంటే దేవుడు ఎక్కడి నుంచి స్వస్థపరుస్తాడండి? మీరు చెప్పండి. మనకు ఒంట్లో స్టామినా ఉంటేనే, ఒంట్లో ఏదైనా వెళ్తేనే, కడుపులో వెళ్తేనే మళ్ళీ ఎనర్జీ రావటం, వచ్చే ప్రాబ్లమ్స్ రావటం తగ్గిపోతుంది. ట్యాబ్లెట్స్ అన్నీ కూడా మానేసేయండి. నేను చెప్పిన ఇవి ఈ జ్యూసులు అప్పుడప్పుడు తీసుకోండి. దీనివల్ల మీకు ఏ రోగం ఉన్నా తగ్గిపోతుంది. డాక్టర్లు చెప్తారు నువ్వు జీవితాంతం ఈ ట్యాబ్లెట్లు వాడాలని, అది నిజం కాదు. మనం ట్యాబ్లెట్లతోని పుట్టలేదు, పుట్టినప్పుడే ట్యాబ్లెట్ వేసుకోలేదు. రోగం వచ్చినందుకు వేసుకున్నాము, <clears throat> రోగం వచ్చినందుకు వేసుకున్నాము, అది తగ్గిపోయింది. తర్వాత దాన్ని మెయింటైన్ చేయడానికి ఏం చేయాలంటే ట్యాబ్లెట్ల బదులు ట్యాబ్లెట్లో ఉండే గుణాలు న్యాచురల్గా మనకి ఈ షుగర్ కేన్లో, నిమ్మకాయ రసంలో, కొబ్బరి నీళ్ళలో మనకు ఉంటాయి. కాబట్టి వీటిని వాడి మనం ఏం చేయాలంటే మ్యాక్సిమం మనం హెల్త్ని కాపాడుకోవాలి. ఎందుకంటే లోకంలో ఇంకా భయంకరమైన రోగాలు రాబోతున్నాయి. హాస్పిటళ్ళు ఇప్పటికే చాలా కట్టబడ్డాయి, మెడికల్ షాప్స్ ఎక్కువ అయిపోయినాయి, కరోనా ఎక్కువ పెరిగిపోయింది. దానివల్ల చాలామంది లాస్ అయ్యారు. కానీ మెడికల్ షాప్ వాళ్ళు, దాని తర్వాత హాస్పిటల్స్లో ఉన్నవారు లాస్ ఏం కాలేదు. అయితే వాళ్ళు కూడా బ్రతకాలి. కానీ ఏంది అని అంటే మనకు వచ్చిన డబ్బులన్నీ దానికే వెళ్ళిపోతాయి. ఒక్క దెబ్బ తాకిందంటే కథం, మొత్తం దాని 10,000, 20,000, 30,000 ఎగిరిపోతుంది. అంత అవసరం లేదు మనకి. రోజుకొక 20 రూపాయలు, 30 రూపాయలు, ఒక 40 రూపాయలు మనము రోజు మనం ఖర్చు పెట్టుకుంటే మన హెల్త్ కోసం మనకు ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం, లైఫ్లో హోప్ వస్తుంది. లేకపోతే లైఫ్లో హోప్ రాదు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఊరికే డబ్బులు అయిపోతాయి డబ్బులు అయిపోతాయి అని చెప్పి ఫీల్ అవ్వకండి. మీరు డబ్బులు సంపాదించడానికి మంచిగా తిననీకి, ఆ తిననీకే ఖర్చు పెట్టకపోతే మీకు తరచుగా అనారోగ్యాలు వస్తున్నాయి. ఇలాంటివి తింటలేరు కాబట్టి వస్తున్నాయి. ఇలాంటివి తింటే అసలు మీకు ఏ నొప్పి, ఏ బాధ, ఏ వేదన రాదు. మీరు బ్రతికే దినాలు ఇంకొక 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు పెరిగిపోతుంది. మన ఇంటికి మనమే దీపం. మనం ఆరిపోయినాం అనుకో ఏముండదు, మొత్తం చెల్లా చెదరం అయిపోతుంది. ఎందుకంటే నాకు తెలిసిన కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ చనిపోయింది, కథం, ఫ్యామిలీ ఎటు పోయిందో ఏమో, పిల్లలు అంతా నాశనం అయిపోయిండు, కొడుకేమో ఇల్లు వదిలి వెళ్ళిపోయిండు, ఉన్నాడో చచ్చిపోయిండో కూడా ఎవరికి తెలియదు. ఇద్దరు అక్క చెల్లెలు అప్పుడప్పుడు వచ్చి ఏడ్చుకుని వెళ్ళిపోతారు. తల్లి చనిపోయింది కానీ ఇక తండ్రి ఏం చేసిండంటే నేను ఎందుకు బతకాలని చెప్పి ఆయన కూడా సూసైడ్ చేసుకొని చనిపోయిండు. ఇంకేముంటుందంటే మీరు చెప్పండి. అక్కడ ఈమె చనిపోవటానికి కారణం ఏంది? ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ వహించలేదు. ఎప్పుడైనా చచ్చిపోదే కదా, ఎప్పుడైనా చనిపోయేదే, కానీ పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలకి లైఫ్ సెట్ చేయాలి మనం.
వాళ్ళు ఒక స్థాయికి వచ్చే వరకు మనం బతికే ఉండాలి. కాబట్టి మనకు మెయిన్ రోగాలు రావటానికి కారణం ఏంది? తినరాంది తింటున్నాం, తినాల్సింది తింటలేము. వీటి వల్లనే మనకి రోగం అనేది వస్తుంది. వాటిని మనం తగ్గించుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాము. దాని తర్వాత మన కుటుంబాన్ని మనం కాపాడుకున్నట్టు అవుతుంది. ఈ ఇన్ఫర్మేషన్, ఈ నాలెడ్జ్ మీకు ఇస్తున్నాను. మీకు ఎవ్వరు ఇవ్వరు, ఎవరు చెప్పరు, చెప్పినా అర్థం కాదు, మీరు చేయలేరు. కానీ మీరు చేయాలి. దేవుడు మనతో ఇవి కూడా మీరు చేయండి అని మీకు చెప్తున్నాడు. కాబట్టి ఇవన్నీ విషయాలు మీరు మైండ్లో పెట్టుకొని ఒకరోజు నిమ్మకాయ రసం తాగటం, ఒకరోజు కొబ్బరి బోండం తాగటం, ఒకరోజేమో చెరుకు రసం తాగటం, ఒకరోజేమో బార్లీ నీళ్ళు తాగటం. ఈ బార్లీ నీళ్ళు, చెరుకు రసం, నిమ్మకాయ నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, ఇవన్నీ కూడా షుగర్ని కంట్రోల్ చేసే ఐటమ్స్. చూడండి ఎంత గొప్ప విషయము. కూల్ డ్రింక్ తాగితే షుగర్ పెరుగుతుంది, కానీ న్యాచురల్గా ప్రకృతి ఇచ్చిన ఈ ఏవైతే మనం తీసుకుంటామో ఫ్రూట్స్ ఏం షుగర్ పెంచదు. ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. నేను ఎప్పుడైతే వీటి గురించి తెలుసుకొని ఈ ప్రకృతి సిద్ధమైన ఆహారాలు తిన్నప్పటి నుంచి నా హెల్త్ చాలా బాగుంది. ఇప్పుడు షుగర్ వచ్చి దాదాపు ఒక 3 సంవత్సరాలు అవుతుంది. ఏ ట్యాబ్లెట్ వేస్తలేను నేను. ఈ ప్రకృతి సిబ్బంధమైన ఏవైతే ఉన్నాయో మన నేచర్లో దొరికేది, మట్టిలో దొరికేది, మనం మట్టి లోపలికి వెళ్ళి వచ్చినాం కాబట్టి మట్టిలో దొరికే ఔషధాలే మనం తీసుకో, అదే మన బాడీలో పనిచేస్తుంది. ట్యాబ్లెట్లు, ఇంజెక్షన్స్ అవి ఓన్లీ ఎమర్జెన్సీ ఉన్నప్పుడే మనం వాటికి వెళ్ళాలి. ఫుల్ ఫీవర్ వస్తుంది, అస్సలు తగ్గుతలేదు, ఎమర్జెన్సీ కండిషన్, అప్పుడు ఒక రోజు 2 రోజులు, మహా అంటే 3 రోజులు వాడడం ఖతం, తగ్గిపోతుంది అంతే. ఎక్కువగా వాడితే ఏమవుతుంది అంటే అది సైడ్ ఎఫెక్ట్స్ పోతుంది. చాలా ఇంపార్టెంట్. ఏ ట్యాబ్లెట్ కూడా, ఏ ఇంజెక్షన్స్ కూడా సైడ్ ఎఫెక్ట్ లేకుండా తయారు చేయరు. ఒకటి తగ్గి ఇంకొకటి పెంచేస్తుంది. అందుకే డాక్టర్లు, హాస్పిటల్స్, మెడికల్ షాప్స్ పెరిగిపోతున్నాయి. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక ట్యాబ్లెట్ తిన్నప్పుడు అది తగ్గి ఒక వారం, 10 రోజులు, 20 రోజులు, ఒక నెల, 3 నెలలు, 6 నెలలు ఇంకొక రోగం వస్తుంది. ఎందుకు వస్తుంది? ఈ ట్యాబ్లెటే చేస్తుంది. ఆ ట్యాబ్లెట్ బదులుగా మనం ఈ ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు, ప్రకృతి సిబ్బంధమైన ఆహారం మనం తీసుకున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దాని తర్వాత మనకున్న ఎఫెక్ట్ కూడా తగ్గిపోతుంది. సింపుల్ అన్నమాట, చాలా సింపుల్.
మనకి రాత్రిపూట మంచి నిద్ర రావాలి, మంచిగా ఆకలి అవ్వాలి, పొద్దున్న లేవగానే విసర్జనకి పోవాలి, మోషన్కి వెళ్ళాలి. ఇవి మూడు మంచిగా ఉన్నాయో లేవో చూసుకోవాలి. ఇవి తగ్గినప్పుడు ప్రాబ్లం వస్తుంది. నేను చెప్పే ఫ్రూట్స్ మనం తిన్నప్పుడు హెల్త్ మంచిగా అయిపోతుంది. మనం డబ్బు సంపాదించాలంటే కూడా నవ్వాలి, ఇంకో కొన్ని రోజులు బ్రతకాలంటే కూడా మన ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆరోగ్యం మీద శ్రద్ధ వహించండి. Right, thank you.